జై శ్రీకృష్ణ. అందరికీ నమస్కారం అండి. వసంతకాలం రాగానే ఒకరోజు పాండురాజు తన ముందు అందంగా ఉన్న తన రెండవ భార్య మాద్రిని చూసి తనకు మునిచ్చిన శాపాన్ని మరచిపోతాడు. తనతో సంతోషంగా ఉండాలని మాద్రిని అడుగుతాడు. మాద్రి ఎంత వద్దని వారించినా వినడు. సరిగ్గా అప్పుడే కుంతీదేవి తను బ్రాహ్మణులకు భోజనం తయారు చేస్తూ ఉంటుంది. ఇక మునిశాపం వలన పాండురాజు ప్రాణాలను కోల్పోతాడు. మాద్రి భయంతో పెద్దగా అరుస్తుంది. ఆ అరుపులు విన్న కుంతి ఇంకా ఐదుగురు పిల్లలు పరుగు పరుగున వచ్చి ఏమైంది అని మాద్రిని అడుగగా జరిగిన విషయమంతా కుంతీదేవికి చెప్పి మాద్రి ఏడుస్తుంది. అప్పుడు కుంతీదేవి తన భర్త శవంతో పాటే తను కూడా సతీ సహగమనం చేస్తానంటుంది. దానికి మాద్రి అంగీకరించదు. తను కుంతీదేవితో ఇలా అంటుంది, అక్క, మునిశాపం తెలిసి కూడా నేను భర్తను కాపాడుకోలేకపోయాను. ఇంకా ఈ ఐదుగురు పిల్లలను ఏ విధంగా కాపాడగలనని చెప్పి తానే పాండురాజుతో సతీ సహగమనం చేస్తుంది. తరువాత మునులు కుంతీదేవిని పంచపాండవులను తీసుకొని హస్తినాపురానికి వెళ్ళి కురువంశంలోని పెద్దలకు అప్పజెప్పి ఆ మునులందరూ వెళ్ళిపోతారు. దేవ అంశము చేత పుట్టిన పాండవులను చూసి హస్తినాపుర ప్రజలు ఎంతగానో సంతోషిస్తారు. భీష్ముడు, ధృతరాష్ట్రుడు, గాంధారి, విదురుడు వీరంతా వచ్చి కుంతీదేవిని పంచపాండవులను ఓదారుస్తారు. తరువాత కౌరవులు పాండవులు కలిసి హస్తినాపురంలోనే పెరుగుతున్నారు. కొంతకాలం తర్వాత ఒకరోజు వ్యాసుడు తన దగ్గరకు వచ్చి, అమ్మా, రాబోయే రోజులలో చాలా భయంకరమైన పరిణామాలు జరుగుతాయి. నువ్వు ఆ దారుణాలు చూడలేవు. కాబట్టి నువ్వు ఇక్కడి నుండి వెళ్ళిపోమని చెప్తాడు. అప్పుడు సత్యవతి అంబిక అంబాలికను కూడా తీసుకుని అడవులకు వెళ్ళి తపస్సు చేసుకుంటూ అక్కడే ఉండిపోతుంది. ఇక ధృతరాష్ట్రుని పెంపకంలో కౌరవులు పాండవులు పెరుగుతున్నారు. పిల్లల ఆటలలో ఎప్పుడూ కూడా పాండవులే గెలుస్తూ ఉంటారు. దానికి దుర్యోధనుడికి చాలా కోపం వస్తూ ఉంటుంది. పాండవులలో భీముని పరాక్రమం ముందు దుర్యోధనుడు, దుశ్శాసనుడు ఎప్పుడూ కూడా వెనుకబడే ఉంటున్నారు. అయితే దుర్యోధనుడు తన మేనమామ శకునితో, మామ, ఈ భీముడికి మనం లేకుండా చేస్తే మిగతా నలుగురు పాండవులు నన్నేమీ చేయలేరు. కాబట్టి భీముడిని ఎలాగైనా చంపేయాలని శకునికి చెబుతాడు. శకుని కూడా దానికి అంగీకరిస్తాడు. శకుని దుర్యోధనుడికి సర్ది చెప్పకుండా ఎప్పుడూ కూడా పిల్లల మధ్య గొడవ పెరిగి కొట్టుకునేలా చేస్తాడు. ఎందుకంటే శకునికి ఈ కురువంశం అంటేనే పగ. ఎందుకంటే శకుని చెల్లెలు గాంధారికి వివాహం కుదిరాక ఆమెకు జాతకం ప్రకారం తన మొదటి భర్త చనిపోతాడు అని రాజపురోహితులు చెప్తారు. దాని పరిహారం కోసం ఒక గొర్రెని ఇచ్చి ఆమెకు వివాహం జరిపిస్తారు. ఆ తరువాత ఆ గొర్రెపోతును చంపేస్తారు. ఆ తరువాత ధృతరాష్ట్రుడితో వివాహం జరిపిస్తారు. ఆ విషయం తెలుసుకున్న ధృతరాష్ట్రుడు ఆ విషయం ముందుగానే మాకు తెలియపరచలేదని కోపంతో గాంధారి కుటుంబాన్ని, అంటే గాంధారి యొక్క అన్నదమ్ములను శకునితో కలిపి అందరినీ బంధించి ఆహారం పెట్టకుండా చిత్రవధ చేస్తాడు. శకుని వాళ్ళు ఏడుగురు అన్నదమ్ములు.
వాళ్లకు ధృతరాష్ట్రుడు రోజుకి 7 మెతుకులు అన్నం పెడుతూ ఉంటాడు. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క మెతుకన్నమాట. వాళ్ళు ఒక్కొక్క మెతుకు తిని ఎలాగూ చనిపోతారు. కాబట్టి వాళ్ళు ఆలోచించుకొని మనలో ఒకరన్నా బ్రతకాలని ఆలోచించి ఆ 7 మెతుకులు వాళ్లలో చిన్నవాడు తెలివైనవాడు శకుని కాబట్టి శకునిని బ్రతికించి వాళ్ళ పగ తీర్చుకోవాలి అనుకుంటారు. ఆ రోజు నుండి శకునికి ధృతరాష్ట్రుడు పెట్టిన 7 మెతుకులు తిని శకుని బ్రతుకుతాడు. మిగతా సోదరులు చిక్కి శల్యమై చనిపోతారు. తరువాత శకుని తను ఆలోచించి బావ ధృతరాష్ట్రునితో ఇలా అంటాడు, బావా, నేను ఈ రోజు నుండి నువ్వు చెప్పినట్లే విని నీకు సహాయకారిగా ఉంటాను అని చెప్పి అక్కడే అంటే హస్తినాపురంలోనే ఉండి కురువంశాన్ని ఎలా అంతం చేయాలి అని ఎత్తులు వేస్తూ ఉంటాడు. ఇది శకుని యొక్క పగ.